హలో! హాయ్ అందరికీ నమస్తే. Harika Raj Official ఛానల్‌కి స్వాగతం. మీరు ఈ మధ్యన అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మన వ్లాగ్స్ అన్నీ కార్‌లో స్టార్ట్ అవుతున్నాయి కదా! సో, <chuckles> ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి మామిడి తోటలో స్టార్ట్ అవుతుందనమాట.
అందుకే డిఫరెంట్‌గా ఇక్కడ స్టార్ట్ చేసాం. అది మొరుగుతా ఉంది.
ఇలాంటి వాతావరణంలో పుట్టి పెరిగినోడిని కాకినాడ వచ్చాను కదా! తర్వాత మళ్ళా కాయలు తింటే ఇలాంటి కాయలే తినాలని చెప్పేసి నేను మార్కెట్‌లో కొన్నానమాట అండి. అందుకని చెప్పేసి మొన్న మా బావగారు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చాను.
ఆ! ఆ!
ఇప్పుడు రాజుపూడి అయితే వచ్చాననమాట. ఎక్కడంటే ఇది
ప్రీవియస్ వ్లాగ్స్ అంటే స్టార్టింగ్ నుంచి మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తాయి. లాస్ట్ ఇయర్ కూడా మేము పొలంకి అదే తోటలోకొచ్చి
పొలం తోటలోకి వెళ్ళి డైరెక్ట్‌గా నేరుగా మేమే కోసుకుని తెచ్చుకునే వాళ్ళం అనమాట.
యాక్ట్ హ్మ్.
పచ్చికాయలు కోసి వాటిల్ని 2, 3 రకాలైన రసాయనాలు కలిపి వాటిలో ముంచి, తేల్చి, మాగేసిన టేస్ట్ వేరండి. సో, ఇలా డైరెక్ట్‌గా చెట్టును పండింది అంటే చెట్టుని కాసి ఆ చెట్టునే ముగ్గిందనుకోండి, ఆ కాయ టేస్ట్ వేరు. ఆ కాయ టేస్ట్ వేరు ప్లస్ అలాగే దానికి తగ్గ ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయన్నమాట. వాటితో పోలిస్తే వాడి అనారోగ్యాలు కొని తెచ్చుకున్నట్టు అవుద్ది. ఇవి ఆరోగ్యం సంపాదించుకున్నట్టు అవుద్ది. అంటే అందరికీ అందుబాటులో దొరకవు. కానీ పల్లెటూరులో కూడా సర్టెన్ ఒక టైం అంటే మే నెల ఎండింగ్‌కొచ్చేసరికి అయితే ఇలా చెట్టు పళ్ళు దొరుకుతాయన్నమాట అండి.
అంటే చాలా మందికి కూడా తెలీదు. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిన వెంటనే మామిడి పళ్ళు వచ్చేస్తున్నాయి కదా అని కొనుక్కొని తినేస్తారు.
<chuckles>
మేము స్టార్టింగ్‌లో నాకు తెలియనప్పుడు అలానే ఈయన చెప్పిన తర్వాత తెలిసిందనమాట. ఓహో! ఇన్నాళ్ళు పడుతుందనమాట ఒక కాయ ముగ్గడానికి. యాక్చువల్‌గా వర్షాలు పడితేనే గాని కాయలనేవి ముగ్గవంట. అవి తెలియక అందరం కూడా కొనేసుకొని తినేసి అంటే ఫ్రూట్స్ తింటే ఆరోగ్యం వస్తుందనేసి అనుకుంటారు. అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నాం మనం.
ఇప్పుడు ఇక్కడ క్లైమేట్ వాతావరణం నేను మీకు చూపిస్తాను చూడండి. సో, ఇదే తోట ప్లస్ కోళ్ళ పెంపకం. అబ్బా! ఇప్పుడు మేము ఉన్న టైం ఎంత అనుకుంటున్నారు? కరెక్ట్‌గా 20 నిమిషాలు తక్కువ 1 గంట మధ్యాహ్నం. ఏది? <chuckles> పట్టుకో పర్లేదు.
పట్టుకోకూడదంటావా?
<chuckles>
చక్కగా అందేసేలా ఉన్నాయి.
సో, ఇది కోళ్ళ పెంపకం అనమాట.
ఇవి బంగినపల్లి అండి.
ఇగో బుజ్జి ఇంకా పెద్దవి ఉన్నాయి.
ఏ ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
ఇగో పెద్ద. ఇగో బుజ్జి ఇక్కడ రా.
అమ్మో, ఎంత కిందకున్నాయో. మా జయక్క నుంచుంది అక్కడ.
చాలామంది కామెంట్స్‌లో అడుగుతున్నారు. అలాగే మన నెంబర్ ఇస్తాం కదండి, అంటే పచ్చళ్ళు ఇవి ఆర్డర్ పెట్టుకోవడానికి నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కి అయితే మెసేజ్ పెడుతున్నారు, అడుగుతున్నారంట.
mangos కావాలని.
అంటే మీరు తెచ్చుకుంటున్నారు కదండి, ఆ మామిడికాయలు కూడా మాకు పంపించవచ్చు కదా కొరియర్లో అని చెప్పేసి అడుగుతున్నారంట. కొరియర్లో పంపించడం కష్టం అండి. ఎందుకంటే ఇవి ఇలా చెట్టు పళ్ళు అనేవి 3 రోజుల నుంచి 4 రోజులు, ఇంకా మహా అయితే 5 రోజుల వరకు ఉంటాయన్నమాట. 5 రోజులు దాటితే ఇంకా పాడైపోతాయి అన్నమాట. నెక్స్ట్ కొంతమంది షాప్లో పెట్టమని అడుగుతున్నారు అనమాట అండి. షాప్లో పెట్టినా సరే అంటే మేము కావాలని ఇవే తినాలని ఇంట్రెస్ట్తో వచ్చాం కాబట్టి కాకినాడ నుంచి ఇక్కడికి 49 కిలోమీటర్ల దూరం అనమాట అండి. ఎంత దూరం వచ్చి కారులోని పట్టుకెళ్తున్నాం. అంటే ఇవంతా మనం బిజినెస్లోకి కమర్షియల్గా కన్వర్ట్ చేయలేము అనమాట. ఎందుకంటే ఇక్కడ రావడం, ఈ పళ్ళు తీసుకెళ్ళడం, చెట్టు పళ్ళు అనేవి ఎక్కువ మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఉండవండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాయనుకోండి, చెట్టు పళ్ళు అనేవి ఇంత దూరం వచ్చాం కదా, ఒక 60 నుంచి 80 కాయ వరకు రావచ్చు. అది కూడా మాకు, మా అత్తయ్య గారికి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి ఇలా అనమాట. సో అంత ఎక్కువ దీన్ని బిజినెస్ చేయలేము అనమాట అండి. వీలైతే నేనే మీకు తప్పకుండా మీకు కూడా అందించే ఏర్పాటు చేద్దాం. కాకపోతే ఆ అవకాశం తక్కువ ఉంటుంది అనమాట.
<laughs> ఏంటమ్మా హారిక పోజ్ చూడండి ఒకసారి. ఏదది?
తెలీదు.
అమ్మోయ్ అమ్మోయ్.
మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనకు మామిడి పళ్ళు గత 40 రోజుల నుంచి, అది ఒక 2 నెలల ముందు నుంచి వచ్చేసాయండి. మామిడి పళ్ళు ఏకంగానే, మామిడి కాయలు కూడా కాదు, మామిడి పళ్ళు అయితే 2 నెలల ముందు నుంచి వచ్చేసాయి. కానీ అసలైనవి చూసారా, ఇంకా ఇవి ముదరను కూడా ముదరలేదు కాయలు, కొన్ని జాతి కాయలు అనమాట. సో 2 నెలల క్రితం, నెల క్రితం, ఇదే ఈ మే నెలలో వచ్చినాయి అన్నీ కూడా అండి పచ్చికాయలు కోసి 2 రకాల కెమికల్స్ అండి. అవి పేర్లు నేను చెప్పకూడదు, నాకు తెలుసు. కానీ అరటిపళ్ళకి ఇంకోటి అంటే అరటిపళ్ళకి ఏదైతే వాడతారో ఈ మామిడికాయల్ని ముగ్గడానికి, కలర్ రావడానికి కూడా అయ్యే వాడతారనమాట.
మామిడికాయలు అనగానే అందరికీ కూడా 2-3 రకాల బాధ వెళ్తుందండి. బంగినపల్లి, రసాలు, ఇలా కొత్తపల్లి కొబ్బరి, జలాలు ఇవే తెలుస్తుంది. కానీ 20-30 రకాల దగ్గర దగ్గరకు ఉంటాయన్నమాట మామిడికాయల్లోని. ఆ ఒక్కొక్క రకాన్ని బట్టి దాని తీరు అయితే ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది కొత్తపల్లి కొబ్బరి, కానీ అదే చెట్టును ముగ్గిన కాయ అయితే పంచదార పాకం కూడా సరిపోదు అనమాట, అంత తీయగా ఉంటుంది. చెట్టును ఉండంగా మామిడికాయ 60% 70% ముగ్గిన కాయలు అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు ఆ 60% 70% ముగ్గిన కాయలు ఇంటికి తీసుకెళ్ళి గడ్డిలో వేసి గాలి తగలకుండా ఉంచితే ఒక 4-5 రోజుల వరకు కూడా తినచ్చు అనమాట. ముగ్గిన కాయల్లా తీసుకుని తింటే చాలా బాగుంటాయి. సంక్రాంతి కోడి పందాలు అనగానే గుర్తొచ్చి ఇదే అనమాట అండి. పెద్ద స్పుంజులు అనమాట అండి ఇవి. ఈ కోళ్ళు పెంపకంలో నాకు కూడా అనుభవం ఉందన్నమాట. మా ఊర్లో ఉండేటప్పుడు నేను కోళ్ళు మేపేవాడిని. మా చిన్నాన్నగారు, మా తాతయ్య గారు కూడా కోడి పందాలు వేసేవారు అనమాట అండి.
ఇప్పుడు ఇంకొక ఐడియా వచ్చింది.
ఏటమ్మా?
ఇప్పుడు అవి కింద కిందకున్నాయి కదా మామిడి పళ్ళు, అది అలా భూమిలోకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుండి ఇంకో చెట్టు వచ్చేస్తుందా?
ఇంకో చెట్టు వచ్చేలా?
మధ్యాహ్నం భోజనం చేయకుండా వచ్చేసాం కదండి ఇక్కడికి. తమ్ముడు అయితే మామిడికాయ కోసి పెడుతున్నాడు అనమాట. ఇదేం కాయ అంటే పాపారా గోవా అంటారనమాట ఈ కాయ పేరు. ఇది పూర్తి స్వీట్గా ఉండదు, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. అరటి పండు అన్నా మామిడి పండు అన్నా చెట్టును ఉండగా ముగ్గిన పండు ఏది తిన్నా సరే దాని రుచే వేరండి.
ఏ అందులో కూర్చోవడానికి కదా నువ్వు అనుకున్నావు.
సగ్గుబియ్యమే కదా ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఉం?
సగ్గుబియ్యం ఫ్యాక్టరీలు ఉంటాయి కదా.
అప్పుడు ఉండేదాన్ని తీస్తారు అది. ఇప్పుడు ఫ్యాక్టరీ ఏం లేనట్టుంది.
బలిసేలా అది దాని తర్వాత ఉంటుంది.
అదే ఇక్కడది, అదే ఇందులోనూ ఫ్యాక్టరీ అది పెద్ద ఫ్యాక్టరీ. అప్పుడు ఏదో ఆడేవారు, ఇప్పుడు ఆడుతున్నారు లేదు నాకే.
Thank you.
తీసేద్దాం అలా.
అది కరత కరత అన్నాను కదా, కరత కరత అన్నాను కదా, అది పుసుక్కున్న తొడకలు పెట్టేసుకోవాలి.
కలర్ వచ్చింది,
<laughs>
యాక్సెప్ట్ చేసాడని తెలిసిపోయింది దానికి.
అది కొయ్యి గీలేము అలాగా
అదేనా తను యాక్సెప్ట్ చేసాడు.
ఇది పుల్ల పుల్లగా ఉంది. చిన్నపిల్లడు ఉయ్యాల ఊగుతున్నాడు.
mamidi thota చెట్టు నీళ్ళ ఇలా ఉయ్యాల ఊగుతా, చెట్టును ముగ్గురు మామిడి పళ్ళు తింటా.
హుహు.
ఆహాహా, ఎన్నాళ్ళు అయింది ఇవన్నీ మిస్ అయ్యి, చాలా సంవత్సరాలు అయింది.
హ్మ్.
కాకినాడ వచ్చిన తర్వాత చాలా మిస్ అయిపోయామండి. కానీ సరే నేను అప్పుడప్పుడు ఆస్వాదిస్తుంటాను.
హ్మ్.
యాక్చువల్లీ ఇవాళ బోల్డు పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చాం.
కాకినాడ రాకపోయి ఉంటే హారికని మిస్ అయ్యేవాడివి.
ఇలా.
<laughs>
ఎక్కడిది అక్కడ, అక్కడ సుఖాలు అక్కడ ఉంటాయి, ఇక్కడ సుఖాలు ఇక్కడ ఉంటాయి. కాకపోతే ఏంటంటే లేదులే, ఇవాళ మాకు మామిడికాయలే భోజనం.
నేను అన్నది హారికని, కాకినాడని కాదు. హ్మ్.
యాక్చువల్గా భోజనం చేయకుండా వచ్చాం. భోజనం చేస్తే సాయంత్రం వరకు ఎప్పుడు వెళ్ళినా పర్లేదు, కానీ భోజనం చేయలేదు.
చాలా చక్కగా ఊగుతున్నావు. చల్లగా ఉంది కానీ ఇక్కడ వేడేం తెలియట్లేదే.
ఏంటి అది కదా, నువ్వు ఎండ ఉంటుంది, ఎండ ఉన్నా మరి మామిడి చెట్టు నీడ, గాని చెట్టు నీడ అంటే ఎంత చల్లగా ఉంటుందని చెమట పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అన్నా చిన్న చెమట పడుతుంది, ఆ చెమట గాలి వేస్తే చల్లగా ఉంటుంది.
పడ చిన్నదే. ఆ! పెద్దేం కదా! చల్లగా ఉంటది.
ఏసీలో ఉండే ఫీల్ వేరు, ఇలాగ చిన్న చెమట పట్టి గాలికి ఆడుతూ ఉంటే ఆ చల్లదనం వేరు.
ఇది వేరు. హ్మ్.
కోడి పుంజు దగ్గరికి వెళ్ళినాక హారిక ట్రై చేస్తుంది, అది భయపడిపోయి పారిపోతుంది.
అమ్మో! అమ్మో!
అది
వద్దులేవే, వద్దులేవే, అంత గింజుకోకు. బుజ్జి చీపురు కదా!
మనకి ఇయ్యే భోజనం.
<laughs> మా చిన్న పిల్లోడు ఉయ్యాల ఊగుతున్నాడు. ఛీ. అయ్. ఆ.
కొన్ని రకాల మామిడి పళ్ళు ఏంటంటే జ్యూస్ తాగేసి టెంక పక్కన తెస్తాం అనమాట. ఎందుకంటే జ్యూస్ అంతా తీయగా ఉంటుంది, టెంక ఏమో పుల్లగా ఉంటుందని. అలాగే ఇంకొన్ని రకాలు ఉంటాయండి, టెంక కూడా పట్టుకుని సీకే సపరించేయాలనిపిస్తుంటుంది అనమాట. అందులో ఇదో రకం. అదేంటనుకుంటున్నారు, బంగిరి బిల్లికాయ అనమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్వీట్గానే ఉంటుందండి, తీయ పాకంలా ఉంటుంది అనమాట. అందుకే వదులుతలేదు నేను.
చెట్టు కట్టిన ఉయ్యాలు ఎన్నాళ్ళయిందో.
కడుపు నిండా మామిడికాయలు తినేసి ఉయ్యాలు ఊగుతున్నాను అనమాట. రైతు రావాలండి, రైతు వచ్చిన తర్వాత కాయలు కోయడం స్టార్ట్ చేయాలి. కడుపు నిండిపోయింది కదా, ఇంక రైతు సాయంత్రం వచ్చినా పర్లేదండి, ఎప్పుడు వచ్చినా పర్లేదు, ప్యానం చల్లగా ఉంది.
పురుగులు ఉండవు కదా.
ఏముండ చెప్పులు లేకుండా నడిచొచ్చు. సో ఇప్పుడు ఈ చెట్టుకి బంగినపల్లి కాయలు అయితే కోస్తున్నాం అనమాట. అంటే ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయండి ఇక్కడ, పాపర గోవా, చెరుకు రసం, ఇంకా చాలా చాలా చెట్లు ఉన్నాయి. కానీ సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు బంగినపల్లి కాయలు అయితే కోస్తున్నాం.
మీరు వచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ వస్తున్నారు.
చెప్పండి.
ఆహా, చెప్తున్నానండి వీళ్ళకి, వాళ్ళ డాడీ అని చెప్తున్నాను, మీకు తెలుసు కదా అక్కడ ఉన్నారు.
ఆహా, అదే పోలే, ఇదే పని వాళ్ళ డాడీ అనుకుని నేను అనుకున్నాను.
ఇక్కడ దగ్గరలో ఏదో
ఏది అదా
ఏ?
ఎన్నో కేజీ
కొత్త పిల్ల
నేను అలాగే చెప్తాను, నేను అలాగే చెప్తాను.
పట్టుకోగానే పడిపోయింది.
పడిపోయింది.
పడిపోయిందో ఏదో తేడా ఉంది.
ఇప్పుడు కోసి కాయలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలండి, లేదంటే ఆ కాయ పని చేయకుండా పోద్ది అనమాట. ఎందుకంటే ఇలా ముగ్గడం స్టార్ట్ అయిన కాయ కోసామనుకోండి, ఇంటికి వెళ్ళేటప్పటికి 2 రోజులు లేదంటే 4 రోజులు 5 రోజులకో ఏదో టైంకి ముగ్గుద్ది అనమాట అండి. అంతేగాని పచ్చికాయలు కోసి ఇంటికి కట్టుకెళ్ళిపోమనుకోండి, అవి ఎందుకు పనికి రాకుండా పోతాయి అనమాట.
నడు కోసుకుందాం, కోసుకోమన్నాడు.
కొయ్యాలా?
నడు కొయ్యలు కొద్దిగా నడు,
చెప్పమనయ్యా, కొయ్యాలా?
వీడియోలో కిందకి అందుతాయంట.
అవి వస్తుంది నడు.
అది చెప్తాడు, చెప్పరా ఆయన కొత్త వీడియోలో పోతున్నా.
అంటే మాకు ఇదే తీబుద్ది.
ఓకే, ఆ జీడి మీద పట్టుకోను పొక్కుద్ది.
అక్కడ కొట్టు పైన. అలా చెయ్య, చెయ్యి పక్కన జీడి పడకూడదు మేము.
ఎలాగా? అంతేనా?
అది అలాగా కింద వదిలేలా, కింద అమ్మా.
ఇలా ఇలా కింద చేతి మీద కింద పెట్టక ఆయన.
ఓకే.
ఇది బాగున్నట్టుంది కదా, వీడు రాలేదంటే ఇది బాగున్నట్టు కదా.
అంటే ఇది ఇంకా పొరువు, ఇంకా ఫుల్ పొరువు. ఆ జీడి
ఓకే అండి, ఓకే అండి,
వీడు
వచ్చిందని పొరువు కాదు, ఫుల్ పొరువు కాదు.
ఓకే అండి. అమ్మకి ఇచ్చేయండి, అమ్మ సంతకం పెడతారు.
ఇంకా ముదిరిపోయినట్టు ఇంకా
ఇచ్చేయండి. అమ్మ పెడుతుందండి, స్లోగా పెడుతుందండి,
సైజుని బట్టి కాదా అయితే?
సైజుని బట్టి కాదు, చిన్నకాయ పొరుగు వస్తుంది
పెడుతుందండి. ఇవ్వండి, నేను చెప్తాను.
ఇంకా ఇది మూడు,
జాయిగా పెట్టే సంతకం పర్లేదు,
ఇది రెండు, రెండు.
ఆ రెండునా?
జాయిగా సంతకం పెట్టే పెడతా కదా, జాయిగా పెడతా.
ఇది బాగుంది, ఈ కాయ బాగుంది, చాలా బాగుంది.
ఆయన పేరు చెప్పి పక్కన రాయమంటే అలా చూసి పెట్టేస్తుందండి.
ఇంకా ఇది అదే కోవా.
కోవా, గోవా,
పాపరగోవా
It's Goa, Papara Goa.
పాపర
It's also called as Goa.
Goa Goa.
గుండ వరకు
ఇంకేమన్నా? అవి రసాలా?
కలర్ కలర్
మనకు మనం కోసుకునే అవకాశం కూడా దక్కింది ఇక్కడ.
మన ఆకు చూడు, కలర్ ఆకు చూడు, పాపరగోవా ఆకు చూడు, డిఫరెన్స్ ఎంత ఉందో. సోనరక ఆకు చూడు ఎంత ఉందో.
ఇదా సువర్ణ
సువర్ణ
ఉంది.
ఓకే.
కాయ కరెక్ట్గా యాపిల్ టైప్లో ఉంటుంది అక్క, సగం యాపిల్ సగం మామిడి.
సో రేక ఉందా? రేక ఉందా? రాజు లేడు. మాడిపల్లి మాడిపల్లి
కోవా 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 కోవా.
గోవా గోవా గోవా.
గోవా గోవా.
ఇవి పాపరగోవా కాయలు అనమాట అండి. చెట్టు పళ్ళు ఎప్పుడు చూడడానికి ఇలా సిరాకు సిరాకుగానే ఉంటాయి. ఇప్పుడు మన మార్కెట్లో దొరికి కాయలు చూడండి, ఎక్కడ చిన్న మచ్చ కూడా ఉండదు. మొత్తం అంతా మామిడికాయ ఫ్లేవర్ పెయింట్ వేసినట్టు ఉంటాయి అనమాట.
ఎల్లో కలర్లో, ఎల్లో కలర్, మామూలు కలర్ కూడా కాదు. అసలు గ్రీన్ కలర్ లోనే ఉండవు, గ్రీన్ కలర్ లో ఉంటే తీసుకోరు.
అంటే ఇప్పుడు రెండు రకాల కోసం, ఏంటి బంగినపల్లి, పాపర గోవా కోసం. నెక్స్ట్ ఇప్పుడు చెరుకు రసాలు అనమాట.
స్మెల్ స్మెల్ వచ్చేస్తుందా?
సో ఇప్పుడు కోడి పందాలు చూపెడతాను చూడండి మీకు. ఇప్పుడు కోడి పందాలు చూపెడతాను.
మనం ఎవరి దగ్గరైనా ఏ కంపెనీలో అయినా పనిచేస్తున్నప్పుడు మరి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కదండి. అలాగే యూట్యూబ్లో పనిచేసేటప్పుడు కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్, కొన్ని కాదండి చాలా ఉంటాయి. అవి పాటించామనుకోండి జాబ్లో ఉంచుతారు, అవి పాటించలేదనుకోండి పీకి పారేస్తారన్నమాట. అదండి ఛానల్ డిలీట్ చేసేస్తారు. ఇలాంటి పందాలు కాడ చూపించకూడదు. నేను ఆస్వాదిస్తాను, మీరు చూడడానికి అవకాశం లేదు, మరి ఏమనుకోకండి.
చూసారు కదా, కోడి పందాల కింద వచ్చే సంవత్సరం సంక్రాంతికి సిద్ధంగా అవుతున్నాయి అనమాట అండి కోళ్ళు. హారికకి ఇలా ఉంటే ఇవాళ అయితే మాత్రం ఫుల్ హ్యాపీ మా మేడం గారు. ఎందుకంటే పైన ఏమో మబ్బులు, ఇటు చూస్తే గ్రీనరీ.
రసాలు
ఇంకా ఉన్నాయా?
వేసిన తర్వాత రసాలు వేస్తారా?
అక్కడ ఇక్కడ అయిపోయింది కదా.
అది వేసిన రసాలు వేస్తారా?
వేసేయమని పైన ఎందుకని
ఏ పైన ఏమంటారా?
కొంచెం గడ్డి వేద్దామా పైన, కొంచెం గడ్డి వేద్దాం. బాక్స్ కత్తంటే అక్కడ
బ్రహ్మాండంగానే
కొత్తదా?
దాంట్లో పట్టాల.
ఆహా, బరువు అంతా వేసాక ఎత్తితే అవి అక్కడే ఉంచేసి బాక్స్ తో అక్కడ తీసుకెళ్ళిపోయి బెస్ట్ ఏమో కదా.
అదే బెస్ట్ ఏమో.
అవి కింద వేస్తారంట అంటే
ఏంటి వేసినా పర్లేదు, అలా ఎద్దవారు అక్కడ ఉండేరా వేసేస్తారు.
అంటే మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు కష్టం అవుతుందని.
ఎంత చెప్పండి
అక్కడ పని చేద్దని ఇంటికాడ మన ఇక్కడ గడ్డి దొరకదు కదా.
ఫోన్ కదా.
అలా పట్టుకో లెక్క కరెక్టే కదండి. లెక్కసారు నువ్వు,
ఓకే పర్లేదు వేసేయండి,
మీ వాళ్ళు లెక్కేసారండి.
లెక్కసారా నువ్వు?
పర్లేదు.
అలా కాదు, నాలుగు గాయలు ఎక్కువనా పర్లేదు.
ఎక్కువ
ఉంటాయి, తక్కువే ఉండవు.
పట్టుకోకూడదు.
బుజ్జి మొబైల్స్ ట్రైపోడ్
ఏం చల్లగా ఉందా?
చాలా భలే ఉంది అసలు. అవి అందులో ఈ కాయలు
ఏవి ఇందులో వేస్తారు, పైన వేస్తారు.
అయ్యా అయ్యానా ఇయ్యా? సరే అంతే కదా.
నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చినుకులు పడుతున్నాయి అనమాట అండి. చూసారా పైన మబ్బు?
ఉరుముతుంది.
హారిక మాత్రం పిచ్చ ఇష్టం. కరెక్ట్గా వర్షం పడుతుంది, కాయల కోసం బాక్సులు వేసి పైకి వేసేటప్పుడు
ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తాను, ఈ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నాను.
బేభత్సంగా అనమాట. తిప్పానండి.
వెనక పెట్టాను మళ్ళీ
ఇది
అబ్బా నిన్నే అబ్బు
ఏమొద్దులేండి, తర్వాత పట్టుకెళ్తాను.
తర్వాత ఉండవు.
ఆ రోజు అబ్బంటే ఆ రోజు కాలం మారిపోయింది కదా, వర్షం పడ్డదేమో కదా. ఆ రోజు వర్షం పడ్డది కదండి.
రైట్ రైట్, ఏం కాదు.
కెమెరా ఉంటుంది అనుకో.
జాగ్రత్త జాగ్రత్త.
పెట్టకు, అది పెట్టి
వచ్చింది.
మన దానికి వచ్చేస్తుంది.
లెక్కడికానండి ఉన్నాయి.
ఎన్నండి?
60 అండి.
60 అన్న.
అవి అక్కడ పైన ఉన్నాయండి 10.
ఇద్దరు కలిపే నాన్న 60.
50 అండి. 5 వేసి కింద పేర్చాడు మీ వాడు, 10 గుప్పులు అయ్యి. అది ఎక్కువ అనుకుంటా. అదే
అమ్మా అమ్మా అమ్మా
పట్టేసుకోండి.
మా మామగారు కారు నా కారులో వస్తే ఒక కోడి అట్టుకుపోతే ఏదో ఒకటి.
పట్టేస్తుందిలేండి కాకపోతే.
మా మామగారు ఏమన్నా స్మెల్ దొరికింది అనుకోండి, మళ్ళీ 14 లక్షలు కొని ఇవ్వాలి. వదిలేస్తాడు. సంచి వేసేసి తర్వాత అప్పుడు అలా సంచితో పట్టుకెళ్ళిపోయినాక బాగుంటుంది. వచ్చినందుకు సాటిస్ఫై అయ్యావమ్మా.
మడవలే మడవలు.
నువ్వు వచ్చే దాంట్లో బాగా వస్తుంది.
మళ్ళీ నువ్వు డేటా ఎలా తీసుకుంటావు?
అదే కదా ప్రాబ్లం. నాకు పళ్ళు తీసి ఇటా ఇటా ఇలాగా
ఇందాక అట్టే వచ్చావా?
రోడ్డు ఎక్కేద్దాం.
నాకు ఇలాగ వచ్చాం, ఇలా వెళ్ళిపోవచ్చా?
ఎలాగొచ్చాం? వెళ్ళిపోచ్చాను, లేకపోతే పనిచ్చేలే. ఎలాగొచ్చాం?
అంటే వర్షం అందులోని దారి తెలియని దారులు వెళ్దాం ఎందుకని.
అది మరి పిల్లసందులా ఉంది.
అవును
తెలుస్తుంది కదా
రోడ్డు ఎక్కేస్తావు
అదా కరెక్ట్గా కాయలు కోసి కరెక్ట్గా ఏంటది బాక్స్ వేసాం.
ఎందుకు?
ఫుల్గా స్టార్ట్ అయిపోయింది అనమాట వర్షం. ఇప్పుడు మేము యాక్చువల్గా భోజనం చేయలేదు ఇవాళ. మామిడికాయలే మా భోజనం అనమాట అండి,
లంచ్ అయిపోయింది మామిడి పళ్ళతో.
లంచ్. కానీ మా మావయ్య నేనేమో మా కారు వేసుకుని వచ్చాను, మా మావయ్య గారిని అడగలేదు. సరే చెప్తే మా మావయ్య గారు ఇంటికి వచ్చారంట ఫీల్డ్కి వెళ్ళడం కోసం చెప్పేసి. అదొక్కటే డిసప్పాయింట్ అయ్యాము ఇవాళ.
ఎడ్ల బండి
సో ఇప్పుడు కాకినాడ ఇప్పుడే పెద్దాపురం అయితే వచ్చామండి. ఇక్కడ కొంచెం తగ్గింది వర్షం అయితే, కానీ ఈ వర్షం అదే ఈ ఎండాకాలం పేరు చెప్పి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి. ఆ వర్షాల్లో ఇప్పుడు వరకు పడ్డ వర్షాల్లో గట్టి వర్షం ఏమైనా ఉందంటే ఇదే అనమాట. అసలు ఆ వైపర్ ఎంత 3లో పెట్టినా సరే రోడ్డు కనిపించేది కాదు, చాలా ఘోరాతి ఘోరంగా కూర్చుందండి. అక్కడి నుంచి కంటిన్యూగా పెద్దాపురం వచ్చే వరకు కూడా ఒకే రేంజ్లో కొట్టింది గట్టిగా వాన. మొత్తం మీద మే నెల అయితే మ్యాక్సిమం ఎండల కంటే కూడా వానలు ఎక్కువ పడ్డాయి ఈ సంవత్సరం అయితే. ఆ ముందు మాత్రం ఈ సంవత్సరం వర్షాలే పడవు, అవి ఇవి ఆ సూచనలు ఈ పంతులు గారు ఆ శాస్త్రజ్ఞులు అవి ఏవో చెప్పేశారనమాట. కానీ మే నెలలో చక్కగా వర్షాలు పడుతున్నాయి అనమాట. ఎండ కాసిన రోజుల కంటే వర్షాలు కురిసిన రోజులే ఎక్కువ.
చేస్తున్నాను, పెద్ద అన్నిస్తాను
సామర్లకోట అయితే వచ్చామండి.
అంటే
వర్షం అయితే మాత్రం ఏ మాత్రం తగ్గకుండా కురుస్తుంది. మధ్యాహ్నం భోజనం చేయలేదు కదా, కొంచెం కడుపుకి ఆకలి వేసింది అనమాట.
మామూలుగా ఆకలేస్తుంది,
అందుకే ఇక్కడ వేడివేడిగా మిర్చి బజ్జీ వేస్తుంటే బజ్జీ తీసుకుందామని ఆగామన్నమాట సామర్లకోటలో.
చలి కూడా వేస్తుంది ఇప్పుడు.
ఇప్పటికే ఓలా బుక్ చేసి దాదాపుగా ఒక 2 నెలల దగ్గరికి అయితే అవుతుందండి. బుక్ చేసిన తర్వాత నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తానే ఉన్నాం. మాతో పాటు 4 బండ్లు బుక్ చేసాం, దాంట్లో ఒకటి డెలివరీ అయిపోయింది, మిగతా 3 డెలివరీ అవ్వలేదు.
ఆ ఓలా సంగతి ఏమో గాని కాల్ వచ్చిన ప్రతిసారి ఓలా నుంచా ఓలా నుంచా అని తినేస్తున్నాడు అనమాట.
<chuckles> కొత్త అంటే
2 నెలల నుంచి ఇదే పాట మా ఇంట్లో. అదేమో డెలివరీ అవ్వదు. షోరూమ్కి వెళ్తున్నాడు, షోరూమ్కి వెళ్తుంటే అక్కడ ఎప్పుడైతే లోడ్ వస్తాయో ఆ లోడ్లో లిస్ట్ వస్తుంది కదా, ఆ లిస్ట్ చెక్ చేస్తుంటే అందులో మీ పేరు లేదండి అని చెప్పడం.
<chuckles>
2 మంత్స్ నుంచి ఓలా కోసం తీవ్రంగా వెయిట్ చేస్తున్నాడు అనమాట. కానీ ఇప్పటి వరకు తికానా లేదు. కానీ చాలా లేట్ డెలివరీ విషయంలో అయితే రెస్పాన్స్ లేదు, వాళ్ళకే తెలీదు, స్టాఫ్కే తెలీదు ఎప్పుడు వస్తుందో ఏంటన్నది.
అసలు రెస్పాన్స్ ఉండదు. <chuckles> ఆ!
మరీ అంత లాగ్ అయిపోయింది బాగానే.
రెస్పాన్స్ ఉండదు, ఏముండదు. అంటే ఇంకంతే, కస్టమర్స్ కొనేవాళ్ళుంటే
డిమాండ్ ఎక్కువ ఉంది కదా, సో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా తప్పదుగా.
హ్మ్.
ఇప్పుడు మనమన్నా వెయిట్ చేస్తూ ఉండాల్సిందే కదా, ఇంకా అలాంటప్పుడు ఏం చేయలేం.
అంతే, అంతకు మించి ఇంకేమీ చేయలేం. కరెక్ట్‌గా ఇంటికొచ్చేసరికి టైం
ఫోన్లో చూపించు, ఫోన్లో చూపించు.
5 5.
5 అయిందో లేదో తెలద్దా నాకు? కరెక్టే.
కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి అయితే అయిందండి. కాలు కడితే తర్వాత పెడదామని చెప్పేసి ముందుగానే ముందు భోజనం చేస్తున్నాం. ఆకలి గట్టిగా చేస్తున్నాం అనమాట.
ఏం కూరటి అంటే ఇంట్లో శనగపప్పు ఉంది కదా, కందిపప్పు అన్నీ మొన్న డీమార్ట్ నుంచి సామాన్లు పట్టుకొచ్చారు. ఇంటి నిండా సరుకులు ఉన్నాయి కాబట్టి పులపాగానే ఇంట్లో శనగపప్పు ఉంది, శనగపప్పు కూర వండి చూద్దాం అని శనగపప్పు కూర వండాను అనమాట. ఆ శనగపప్పు కూరలో మిల్లిమేకరు, కొబ్బరికాయ, మిల్లిమేకర్ వేసుకుంటారు, కొబ్బరికాయ
బాగుంది. ముల్మేకరా
ఇప్పుడు ఏం వేయలేదు.
వేసుకుంటారు, కోడిగుడ్లు వేసుకుంటారు.
ఇప్పుడు ముల్మేకర వేసామని దీంట్లో ఎత్తేస్తున్నాం.
ఇప్పుడు మిల్లిమేకర్ ఏమీ లేదు, ఇవాళ శనివారాలు మిల్లిమేకర్లు కోడిగుడ్లు వేయడానికి. సపోజ్ చెప్తున్నాను నేను, శనగపప్పు కూరలో వేసి వండుకుని కొబ్బరి కూర వేసుకుంటారు, కోడిగుడ్లు వేసుకుంటారు, మిల్లిమేకర్ వేసుకుని వండుకుంటారు. దుర్గక్క గారు అలాగే వేసి వండుకుంటారు అన్నీని. నీకు నచ్చవు, దేని టేస్ట్ దానికే ఉండాలా అంటావు.
నాకు ఇది ఇష్టమే. ఎలా అనుకుంటున్నా, దీంట్లో చారు వేసుకుని కలుపుకుందంటే ఇష్టం.
నీకు అన్నీ ఇష్టాలే.
మీకు ఏమైనా కాంబినేషన్ ఇష్టం, శనగపప్పు కూరలో చారు వేసి కలుపుకుంది అంటే నాకు చాలా ఇష్టం, బాగుంటుంది అలా.
పప్పులో పెరుగన్నమా,
కలగూరలో పరవన్నం.
పరవణలో కలగూర అలాగ ఇష్టం.
అది మా బావగారు.
వాళ్ళ రుచి వాళ్ళకి, మన రుచి మనకి.
రేపటి నుంచి ఇంట్లో మళ్ళా మరకలే మరకలు మరకలే మరకలు.
కూడు వండుకోవడం లేదు ఇంకా కూర అని తినేయడమే.
ఇంకా టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ ఏమి
తినడమే ఇంకా.
ఇంకా అన్నీ కూడు కూర టిఫిను అన్నీ మామిడికాయలే, జ్యూసులు మామిడికాయలు, ఇంకా మామిడికాయలతో అన్నీ తినేయడం తాగేయడం.
అంతే.
మామిడికాయ బ్రేక్ఫాస్ట్, మామిడికాయ లంచ్, మామిడికాయ డిన్నరు, మామిడికాయ జ్యూసులు అన్నీ.
ఏమన్నా నాకు మాత్రం ఉండాలి బాబాయ్ టిఫిన్.
మామిడికాయ స్నాక్స్,
మీరు తిన్నదన్న పని నాకు ఉండాలి. మిరగాయ బజ్జీ
అలా నీకు మామిడికాయ అట్టు.
మ్యాంగో అట్టు, మ్యాంగో దోశ.
బాబాయ్ నాకు ఉంది, నాకు టిఫిన్ దోశ ఉంది.
దోశ వేసేసి దాని మీద మ్యాంగో గుజ్జు గుజ్జు పారేసాను.
అదే మ్యాంగో దోశ
మిరగాయ బజ్జీ ఎక్కడ కొనుక్కున్నావేటి?
సామకోట.
ఆహా, పప్పులో నంచుకుంటున్నావా? చాలా రుచిగా ఉంటుంది అయితేని. చల్ల చల్లగా కారం కారంగా తినాలి చల్ల చల్లగా ఉన్నప్పుడు.
మామూలుగా వర్షం మే నెల మొత్తం మీద మా ఎండకంటే వానలు ఎక్కువ ఉన్నాయి.
బాగా కొట్టింది, గంట కొట్టింది,
మామూలుగా కాదు.
చాలా గట్టి కొట్టింది.
బాగా కొట్టింది. మురుగులు మెరుపులు ఏమీ లేవు కానీ ఏం పడిపోలేదు కానీ అలా కొట్టుకుంటా పోయింది.
అటు సైడ్ పడ్డాయి
అటు సైడ్ చాలా గట్టిగా ఉరుముంది.
ఉరుములు మెరుపులు, అమ్మో చాలా గట్టిగాని.
అందుకే పప్పు ఎలాగుంది శనగపప్పు కూర?
బాగుంది.
మీ ఆవిడ చెప్తలేదు.
బాగుంది బాగుంది శనగపప్పు కూరకాయ సూపర్.
అది ఏదో కాలక్షేపం చేసాం.
మామిడికాయలు మామిడికాయలు
పెరుగు ఆ పప్పు అన్నీ అక్కడ పెట్టేసాను. ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని అలా ఇంట్లో కూర్చున్నాను.
అయిపోయింది ఫుడ్ తినేహం. ఏటో తెలియదు, బయట ఎన్ని తిన్నా ఏం చేసినా కానీ ఆ అన్నం కడుపులో కడపోతే మాత్రం కడుపు ఆగదనమాట.
4, 5, అయితే తీసి పచ్చి కవర్లో పెట్టించాను.
ఇవి అనమాట కాయలు ఏకంగానే.
ఇదిగో ఈ కవర్ తెగిపోద్ది.
అదేమో నేను పనసకాయ, పనసకాయ రేపు ముగ్గిపోద్ది ఇది.
పనసకాయ.
రేపు వాసన రాలేదు కానీ మొత్తం బాక్స్ ఇది కాయ.
ఏమో వాసన రావట్లేదు ఇంకా.
బాక్స్ అంటే చిన్న బాక్స్ కాదండి, ఏకంగా ఎంత బాక్స్ చూసారా, పెద్ద బాక్స్ ఇది.
ఏంది?